టీచర్లపై మంత్రి లోకేష్ కీలక ప్రెస్ మీట్. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ టీచర్లు అయితే ఉన్నారో, ఈ టీచర్లకు సంబంధించి లోకేష్ కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది. తల్లికి వందనం పెండింగ్ దరఖాస్తులను ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆమోదించారు. విద్యాశాఖపై సమీక్ష నిర్వహించిన మంత్రి లోకేష్ తల్లికి వందనం పెండింగ్ నిధులు మూడు వందల ఇరవై ఐదు కోట్లు విడుదలకు ఆమోదం తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక నుంచి ఏటా డిఎస్సి ప్రకటించి ఖాళీల భర్తీ చేపడుతున్నట్లు తెలిపారు. శిక్షణా కార్యక్రమాల పేరుతో టీచర్ల సమయం వృధా చేయవద్దని సూచించారు. మెరుగైన ఫలితాలు వచ్చేలా చూసే బాధ్యత అధికారులు, టీచర్లదేనని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాల విధానాల స్టడీ చేసి ఉత్తమ ప్రీ స్కూల్ పాలసీ సిద్ధం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో సైన్స్, స్పోర్ట్స్ ఫేర్లు నిర్వహించాలని కూడా అధికారులను అయితే సూచించారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో టీచర్లకు ట్రైనింగ్ల పేరుతో వారి సమయం అయితే వృధా చేయొద్దని, దాని ప్రభావం అయితే విద్యా వ్యవస్థపై అయితే పడుతుందని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. అందువల్ల ఎప్పుడు కూడా వారికి అంత బర్డెన్ కాకుండా వారే బాధ్యత తీసుకునే విధంగా, వారి సమయాన్ని వృధా చేయకుండా వారు ఉపయోగించే విధంగా, విద్యా వ్యవస్థను గాడిలో పెట్టే విధంగా వారిని అయితే చూడండి తప్ప వారి సమయాన్ని అయితే వేస్ట్ చేయొద్దని చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.